Hi viewers, welcome to VTV Bhakti. నేను మీ మధు. అయితే మనకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అయితే ప్రారంభమయ్యాయి. మరి విజయవాడలోని ఇంద్రకీలాద్రి పైన అమ్మవారు బాల త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిచ్చారు. అలాగే వరంగల్లోని భద్రకాళి ఆలయంలో కూడా దుర్గమ్మవారు బాల త్రిపుర సుందరి అవతారంలో అందరినీ అలరిస్తున్నారు. దానితో పాటు ఈ 11 రోజుల పాటు అమ్మవారు పలు ఆకారాల్లో దర్శనమివ్వనున్నారు. మరి దానితో పాటు శ్రీశైలం భ్రమరాంబిక దేవి కూడా శైలపుత్రి అలంకారంలో దర్శనమిస్తున్నారు. మరి కాగా నేడు 2 నుండి 10 ఏళ్లలోపు బాలికలు అమ్మవారిని అమ్మవారి స్వరూపంగా భావించి పూజించడం అనేది మన ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే బాలా త్రిపుర సుందరి అనగానే చిన్నపిల్ల రూపంలో అమ్మవారిని అలంకరిస్తారు. సో వీళ్ళందరికీ కూడా అంటే ప్రజెంట్ చిన్నప్పటి నుండి కూడా పెద్దయ్యే వరకు 10 సంవత్సరాలు 10 రోజులు మనకు ఒక అమ్మవారిని దర్శనం అనేది చేసుకోవడం జరుగుతుంది. సో అమ్మవారు 10 అలంకారాలలో అంటే ముందు బాలికగా స్టార్ట్ అయిన అమ్మవారు మన మహిషాసురుని మర్దించే వరకు కూడా అలంకారాలన్నీ కూడా మనకు కనిపిస్తూనే ఉంటాయి. So keep watching and VTV. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా మా వీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.